ఈ నెల గ్రూప్ ప్రిలిమినరీ పరీక్షకు అన్ని ఏర్పాట్లు చేసినట్టు జిల్లా కలెక్టర్ అన్నారు శుక్రవారం కలెక్టరేట్ లో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ జూన్ తొమ్మిదిన ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు వైఎంఆర్ విధానంలో నిర్వహించనున్న గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షలకు అవసరమైన అన్ని ఏర్పాట్లను జిల్లా యంత్రాంగం పూర్తి చేసిందన్నారు మహబూబ్ నగర్ జిల్లాలో ప్రిలిమినరీ పరీక్షలను రాయనున్నారని పరీక్షలు రాసే అభ్యర్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని చర్యలు తీసుకున్నారు పరీక్షలు నిర్వహించే రోజున అన్ని పరీక్ష కేంద్రాల పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించనున్నారు పరీక్ష కేంద్రాలకు మూడు కిలోమీటర్ల పరిధిలో జిరాక్స్ కేంద్రాలను మూసివేయమనున్నారు పోలీసుల ద్వారా అవసరమైన గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు ముప్పై ఆరు పరీక్ష కేంద్రాలలో బందోబస్తుతో పాటు పరీక్ష కేంద్రాల్లోకే అభ్యర్థులు వెళ్ళే ముందు తనిఖీ చేయడం అలాగే మహిళా అభ్యర్థుల తనిఖీకి మహిళా సిబ్బందిని సైతం నియమించాలన్నారు ఈ సమావేశంలో అడిషనల్ కలెక్టర్ అడిషనల్ ఎస్పీ రాములు తదితరులు పాల్గొన్నారు We also take part in conducting so many exams. But this exam is special for two three reasons. One is the state notification exam got answered twice and we are conducting it to the third. Second thing is a lot of new instructions have come up. New initiatives have come up for the conduct of public service commission exams, and whatever is being planned for group one will continue for almost all the public service commission The third one is government also will take it as a priority because if so many officers are being involved, the conduct of the Nobody will be able to carry for. Nobody means nobody. Be it the worker, be it the agricultural. Be it the attender, be it the helper, be it the road officer, be it the science part, be it the department officer, nobody is allowed to carry mobile phones. Very competitive. They are there on the, printed on the hard tickets, they are being sold to various restaurants at the state level, at the district level, okay, of not carrying mobile phones, of not wearing shoes.

సో మనం ఆపరేట్ చేసారు వాళ్ళు చూస్తున్నారు నినాట్ అవేబౌట్ క్యాండిడేట్ రవిశర్మా వైట్ కి పార్టి కి పార్టి చేద్దాం అన్నట్టు అలా మాట్లాడుతారు మరి తెలు కొడి కొడి టీనర్స్ ఏది నిల ప్రగతితో పే పే చేస్తారు ఇది ప్రగతి కోతే ఫార్మట్ రెటలొ ఇన్పాడ్ ని రూపంగానే చేసారు మనం చేస్తుందాం వాళ్ళ లీడర్స్ ఐ ఆర్ టీ తోటి అపార్ట్మెంట్ వాళ్ళ ఈ ఆర్మ్స్ వరల విచారతి గారి లాంటిటే సో వాళ్ళు ఇవ్వడం కళ మాత్రం లేదు